హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to R K Kitchen and Vlogs. ఈరోజు మనం సింపుల్గా టేస్టీగా ఆకుకూర పప్పు ఎలా చేసుకోవాలో చూద్దామా? ఆకుకూర పప్పు అన్నంలోకైనా, చపాతీలోకైనా, దోశలోకైనా తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ముందుగా కుక్కర్ తీసుకుని ఒక కప్పు కందిబ్యాలు తీసుకోవాలి. అందులోకి నీళ్లు పోసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు ఈ బ్యాళ్ళల్లోకి నీళ్లు పోసుకోవాలి. కొద్దిగా చింతపండు, అలాగే ఇందులోకి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ముందుగా కట్ చేసిన టమాటా ముక్కలు, శుభ్రంగా కడిగిన ఆకుకూర, అలాగే ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పౌడర్, చిటికెడు పసుపు, కొద్దిగా జీలకర్ర, పొట్టు తీసుకున్న తెల్లగడ్డలు. కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని రెండు విజిల్స్ వేయించుకోవాలి. కుక్కర్లో ఉన్న గాలి మొత్తం పోయాక కుక్కర్ మూత తీసుకుని ఇప్పుడు ఈ పప్పులో నీళ్లు మొత్తం ఒక గిన్నెలోకి వంపుకోవాలి. ఇప్పుడు గిన్నె తీసుకుని ఒక జాలరీతో నీళ్లు మొత్తం వంపుకొని ఇప్పుడు ఈ పప్పు మొత్తం ఎనుపుకోవాలి పప్పు గిత్తితో. ఇప్పుడు ఈ పప్పులోకి ముందుగా వంపుకున్న రసాన్ని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పప్పుకి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండ్లీ పెట్టుకొని బాండ్లీలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక సాసులు, ముందుగా కట్ చేసిన ఎర్రగడ్డలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డలు కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి పప్పు వేసుకోవాలి. పప్పు వేసుకొని కొద్దిసేపు కాంచుకోవాలి. కొద్దిసేపు కాంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా ఆకుకూర పప్పు రెడీ అయిపోయింది. ఆకుకూర పప్పు దోశలోకి తిన్నానండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.